రాష్ట్రంలో CONGRESS బీఆర్ఎస్ నిరసనలతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఒకే అంశంపైన అటు అధికారంలో ఉన్నటువంటి CONGRESS, ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మణిపూర్లో జరుగుతున్నటువంటి అల్లర్ల విషయంలో మోదీ నోరు మెదపకపోవడంపై కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర అధిష్టానం, CONGRESS అధిష్టానం దేశవ్యాప్తంగా ఒక నిరసనలకు పిలుపునిచ్చింది. ఇక దీంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ర్యాలీ చేయడం జరిగింది. అయితే అటు బీఆర్ఎస్ వాళ్ళు ఇదే అంశం పైన భిన్న రీతిలో స్పందిస్తున్నారు. రేవంత్ రెడ్డి ADANI బాయ్ బాయ్ అంటూ, ఒకవేళ మీ వైఖరి ADANI పైన మీ వైఖరి ఇదే అయితే ఎందుకు పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందం చేసుకున్నట్టు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు తీవ్రమైన రాజ్భవన్లో ఏదైతే మీరు మాట్లాడారో ADANI విషయంలో ADANI విషయంలో మీ వైఖరి ఇదే అయితే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందం ఎందుకు చేసుకున్నట్టు అంటూ బీఆర్ఎస్ వాళ్ళు CONGRESS పైన ఎదురుదాడికి దిగారు. ఇక అసలు ADANI అంశ ఇక అసలు ADANI అంశం ఏంటి, దానిపైన CONGRESS వైఖరి ఏంటి, ఇటు బీఆర్ఎస్ వైఖరి ఏంటి, అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు రాంబోగే, మీరు చూస్తున్నారు R Telugu.
Gautam Adani ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారంటూ అమెరికాలో కేసు నమోదైంది. అమెరికాలో పెట్టుబడిదారుల నుంచి సేకరించిన డబ్బును భారత్లోని వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలకు లంచాలు ఇచ్చేందుకు వినియోగించారనేది ప్రధాన ఆరోపణ. ఆ లంచాల్లో ఎనభై శాతానికి పైగా అప్పటి వైఎస్ఆర్ CONGRESS ప్రభుత్వంలోని ఒక కీలక వ్యక్తికి ఇచ్చినట్టు కూడా అందులో పేర్కొన్నారు. ఇలా అమెరికాలో కేసు నమోదవడంతో ADANIకి సంబంధించిన బిజినెస్లు, స్టాక్ మార్కెట్లు ఇరవై శాతం పడిపోయాయి. అయితే యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ మరియు సెక్ ఆరోపణలను అదానీ గ్రూప్ ఖండించింది. వాటిని నిరాధారమని పేర్కొంది. ఇండియా మరియు అమెరికాకు సంబంధించిన వ్యాపార వ్యవహారాల్లో ADANI లంచం తీసుకున్నాడు, దేశ ప్రతిష్టకు భంగం కలిగేలా అవినీతి చర్యలకు పాల్పడ్డాడు, దీనిపై పార్లమెంట్లో చర్చ జరగాలి, ADANIపై చర్యలు తీసుకోవాలంటూ CONGRESS గత రెండు వారాల నుంచి పట్టుబడుతుంది. కేంద్ర ప్రభుత్వం దీనిపై తటస్థ వైఖరిని చూపుతూ పార్లమెంట్లో దీనిపై చర్చకు సహకరించట్లేదు. మోదీ సపోర్ట్ వల్లే ADANI వ్యాపారం ఇంతలా పెరిగిందని మోదీపై అనేక ఆరోపణలున్నాయి. ఆ విషయం నిజం కాకపోలేదు. ఒక పరాయి దేశం మన దేశ సంపన్నుణ్ణి ఒక వ్యాపార దిగ్గజం పైన కేసు పెడితే నిజానిజాలు తెలుసుకోకముందే ఆరోపణలు చేయొద్దంటూ చూస్తుంది BJP. కానీ చర్చ జరిగితేనే కదా అసలు విషయం తెలిసేది. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రానికి అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీ వంద కోట్ల విరాళాన్ని ప్రకటించింది. రాష్ట్రంలో పెట్టుబడుల గురించి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు జరిగాయని అంచనా. రామన్నపేటలో ADANI కంపెనీ వాళ్ళు సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది.
ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా రామన్నపేటలో ఆ గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, పాఠశాల విద్యార్థులు కూడా భారీగా ర్యాలీలు చేశారు, నిరసనలకు దిగారు. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దంటూ ఇప్పటికీ నిరసనలు అక్కడ కొనసాగుతున్నాయి. CONGRESS హైకమాండ్ అక్కడ ADANIకి వ్యతిరేకంగా తన గళాన్ని వినిపిస్తుంటే రాష్ట్రంలో మాత్రం Revanth Reddy Congress ప్రభుత్వం పెట్టుబడుల కోసం, తద్వారా వచ్చే కమిషన్ల కోసం ఆలోచిస్తూ అటు RAHULGANDIని కూడా మోసం చేస్తుందని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ADANIపై కేసు నమోదు కాకముందు వంద కోట్ల చెక్ తీసుకున్న రేవంత్ రెడ్డి మళ్లీ ఆ చెక్ను వాళ్లకు రిటర్న్ చేశాడు. ఈ తతంగమంతా కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న ADANI లంచం విషయం గురించి పార్లమెంట్లో చర్చకు BJP సహకరించకపోవడం, మణిపూర్ అల్లర్ల గురించి నోరు మెదపకపోవడంపై CONGRESS అధిష్టానం దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగానే నిన్న C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ర్యాలీగా వెళ్లి రాజ్భవన్ ఎదుట రోడ్డుపై బైఠాయించారు. జై CONGRESS, జై SONIA GANDI అంటూ నినాదాలు చేశారు. అలాగే ప్రధాని MODIకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసి వినతి పత్రం అందజేశారు సీఎం రేవంత్ రెడ్డి. ADANI మణిపూర్ అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం వైఖరిని ఈ లేఖ ద్వారా కేంద్రానికి తెలియజేయాలని సీఎం కోరారు. అలాగే ADANI వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి kcr స్టాండ్ ఏంటో చెప్పాలని రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర CONGRESS వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ పాల్గొన్నారు. మరోవైపు ADANI వ్యవహారంపై అసెంబ్లీలో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. ప్రధాని MODI, సీఎం రేవంత్ రెడ్డి కలిసి ఉన్న ఫోటోలను మరియు రేవంత్ రెడ్డి ADANI కలిసి ఉన్న ఫోటోలను ప్రదర్శిస్తూ అసెంబ్లీ లాబీల నుంచి మీడియా పాయింట్ వరకు ఆ పార్టీ ఎమ్మెల్యేలు నిరసన చేపట్టారు. ADANI రేవంత్ బాయ్ బాయ్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా CONGRESS పార్టీ చేపట్టిన నిరసన కార్యక్రమంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత harish Rao ఆగ్రహించారు. డైవర్షన్ పాలిటిక్స్ కోసమే రోడ్లపై సీఎం రేవంత్ రెడ్డి సర్కస్ ఫిట్లు చేస్తున్నారని harish Rao మండిపడ్డాడు. ADANIతో రేవంత్ రెడ్డిది ఢిల్లీలో దోస్తీ, గల్లీలో కుస్తీ అని ఎద్దేవా చేశారు. ADANIకి ఏజెంట్ మాదిరిగా తెలంగాణ ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారని ఆరోపించారు harish Rao. రాజ్భవన్ ఎదుట రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్ జామ్ చేసిన ముఖ్యమంత్రిపై హైదరాబాద్ సిపి సివి ఆనంద్ కేసులు నమోదు చేయాలని మాజీ మంత్రి డిమాండ్ చేశారు. ఏ ADANI లంచం గురించి పార్లమెంట్లో చర్చ జరగాలని నిరసన చేస్తున్నారో అదే ADANI వ్యవహారంపై తెలంగాణ అసెంబ్లీలో కూడా చర్చ జరగాలని మాజీ మంత్రి harish Rao డిమాండ్ చేశారు. రాజ్భవన్ వద్ద రేవంత్ రెడ్డి మాట్లాడింది నిజమే అయితే రాష్ట్ర పరువును ఆయన కూడా మంట కలిపినట్లేనని అన్నారు. ADANIపై మాట్లాడే ధైర్యం లేకనే kcr, ktr గురించి రేవంత్ మాట్లాడుతున్నారని ఆగ్రహించారు. CONGRESS హైకమాండ్ తిట్టినందుకే ADANI వంద కోట్లను రేవంత్ రెడ్డి వాపసిచ్చారని harish Rao ఆరోపించారు. ADANIపై CONGRESS పై పోరాటం నిజమైతే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు వెంటనే రద్దు చేసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసు పహారా మధ్య రామన్నపేటలో ADANI సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతోందని చెప్పారు. అవసరానికి తగ్గట్టు తన వాదాన్ని ప్రవర్తిస్తూ పార్టీలను మార్చే రేవంత్ రెడ్డి RAHULGANDHIని సైతం మోసం చేస్తున్నారని అసెంబ్లీ సాక్షిగా ADANI రేవంత్ బంధం బయటపెడతామని అన్నారు. నేతి బీరకాయలో నెయ్యి ఎంతనో రేవంత్ రెడ్డి మాటల్లో నిజం కూడా అంతేనని మాజీ మంత్రి harish Rao అన్నారు. ఇక ఏది ఏమైనా రాజకీయ నాయకులు అవసరాన్ని బట్టి పరిస్థితులను కూడా తమకు అనుకూలంగా వాడుకుంటారు తప్ప వీళ్ళు చేస్తున్న నిరసనలు ప్రజాశ్రేయస్సు కోసం కాదని అర్థం చేసుకోవచ్చు. BJP చాలామంది వ్యాపారులను పక్కన పెట్టుకొని వాళ్ళ ఎదుగుదలకు సహకరిస్తూ వాళ్ళ సహాయం తీసుకుంటుందని ఆరోపణలున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని గత ప్రభుత్వం ADANIతో కుమ్మక్కై సోలార్ విద్యుత్ లావాదేవీల విషయంలో వేల కోట్లు లంచం తీసుకున్న కేసులో ప్రధాన పాత్ర ఉందంటూ అమెరికాలో నమోదైన కేసులో ఆరోపించారు. కేంద్రంలో ADANI BJP బాయ్ బాయ్, ఏపీలో కూడా ADANI జగన్ బాయ్ బాయ్. మరి రాష్ట్ర CONGRESS చేసిన పనేంటి? పెట్టుబడిదారుల్ని బతికించడానికి, తద్వారా వచ్చే ఫండ్స్ గురించి ప్రజలకు ఏదో మంచి చేయడానికి పెట్టుబడులను స్వీకరిస్తున్నామని చెప్తూ రైతులను, గ్రామాల్లోని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ వారి భూములను లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. పెట్టుబడిదారులకు లాభాలను చేకూర్చడానికి అమాయక రైతన్నల జీవితాల్ని బలి చేస్తున్నారు. ఇది అసలైన వాస్తవం.